శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పటికే మూడు అవకాశాలు ఇచ్చాను, పోగొట్టుకున్నావు. ఇదే ఆఖరి అవకాశం, అస్సలు వదులుకోవద్దు బిడ్డ, లేదంటే కన్నీళ్ళు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా హెచ్చరికతో కూడినటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఈ విధంగా అనుకుంటున్నావు కదా, baba నా గురించి, నా బాధల గురించి, నా కష్టాల గురించి పట్టించుకోవడమే లేదు అని, నేను అనుభవిస్తున్నటువంటి ఈ సమస్యలతో కూడిన జీవితాన్ని నా baba తండ్రి చూస్తున్నాడా అని నీలోని నువ్వే అపోహపడుతూ అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. నీ కోసమే నేను అహర్నిశలు పోరాడుతూ ఉన్నాను బిడ్డ. అసలు ఈ సమస్యలు చాలా వరకు కూడా మీ దగ్గరికి రాకుండా నేనే ఎదుర్కొంటూ ఉన్నాను. నువ్వు ఎదుర్కోవాల్సిన పెద్ద పెద్ద కష్టాలను చిన్న చిన్న కష్టాలుగా మారుస్తూ ఉన్నాను బిడ్డ. ఈ విషయంలో కొన్ని సందర్భంలో నీకే అర్థమై ఉంటుంది బిడ్డ. నా baba నా కష్టాలను, నా సమస్యలు వింటున్నాడా లేదా అని పొరపాటును కూడా అనుకోవద్దు. నీ baba సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. మీ బాబాకి అన్నీ తెలుసమ్మా. నువ్వు అడగకపోయినా నీకు ఏది అవసరమో తగిన సమయానికి నీకు దొరికి అంటే నీకు చేరేలా చేస్తాను. నా పట్ల నువ్వు శ్రద్ధ సబూరితో ప్రతి నిత్యం కూడా నా మీద నమ్మకంతో నీ మనసులో నా నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలు బిడ్డ. నీ మనసులో కోరికలకు, నీ సమస్యకు, నీ కష్టాలకు సరైన పరిష్కారం అందుతుంది. ఇక నీకు మానసిక ధైర్యం కూడా కలుగుతుంది బిడ్డ. ఇప్పటి వరకే నీకు మూడు అవకాశాలను ఇచ్చాను. ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. నీకు ఎలాంటి అవకాశాలు ఇచ్చినా సరే అవి నాకు జరుగుతాయా లేదా, లేదంటే ఎవరేమైనా అనుకుంటారా లేదా అన్న భయంతోనే నువ్వు ఆ అవకాశాలన్నీ కూడా ఇచ్చిన అవకాశాలను ఇచ్చినట్టుగానే వదులుకున్నావు బిడ్డ.
నీలో ఉన్న భయము, అనుమానమే వీటన్నిటికీ కూడా కారణమమ్మా. ఈ పని చేస్తే ఎవరైనా నన్ను అనుకుంటారేమో, లేదంటే వారు నా గురించి చాలా చెడ్డగా అనుకుంటారేమో అనే భయంతోనే నేను ఇచ్చిన అవకాశాలన్నీ కూడా జారవిరుచుకున్నావు బిడ్డ. ఇకనైనా సరే మేలుకో. ఇదే ఆఖరి అవకాశం అనుకుని నేనిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగు. ఇక నీ జీవితం అనేది ఉన్నత స్థానంలో అనేది నిలబడుతుంది. ఒక్కసారి నా మీద నమ్మకంతో నీ మనసులో నా నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలు బిడ్డ. నీ మనసులో ఉన్న కోరికలు, నీ సమస్యలకు, నీ కష్టాలకు శరీర పరిష్కారం అందుతుంది. నీకు మానసిక ధైర్యాన్ని కలిగించే బాధ్యత కూడా నాది. నేను చెప్పే మాటను శ్రద్ధగా విను. ఈరోజు నీ కోసం నీ baba తండ్రి నీ మనసుకు ఆనందం కలిగించే శుభవార్తను నీ చెంతకు తీసుకుని వచ్చాడమ్మా. ఇది శుభవార్త అనుకో, అవకాశం అనుకో, ఏదైనా అనుకో, ఇది వింటే నీ జీవితమే మారిపోతుంది. నిన్ను ప్రతిరోజు కూడా పరిశీలిస్తూనే ఉన్నాను బిడ్డ. ప్రతిసారి కూడా నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఉన్నావు, నీకు నువ్వే బాధించుకుంటూ ఉన్నావు. అందులో ఏ మాత్రం కూడా అర్థం లేదు. ఈ విషయంలో అంటే ప్రతి విషయంలో కూడా మూర్ఖత్వంగా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు నీ మనసును కష్టపెట్టుకోవడం వల్ల ఏ మాత్రమైన ప్రయోజనం ఉంటుందా చెప్పు బిడ్డ? దానివల్ల దుఃఖం తప్ప మరేమీ ఉండదు కదా. నీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు కానీ ఎదుర్కొని మానసికమైన ధైర్యంతో ఉండాలి. ఏదైనా ఒక కష్టం వచ్చిందంటే అది నీ మానసిక స్థితిని దృఢంగా ఉంచేందుకని నువ్వు అనుకోవాలి బిడ్డ. నీకు అంటే ఒక అనుభవాన్ని ఆ కష్టం ద్వారానే నువ్వు నేర్చుకోవాలి. అలా నీకు వచ్చినటువంటి కష్టాలన్నిటినీ కూడా నువ్వు ఇలాంటి అనుభవాన్ని నువ్వు చేర్చుకుని ఉంటే ఆ అనుభవం అనేది నీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది బిడ్డ. అందుకే నేను ముందుగా నీకు కష్టాన్ని ఇస్తున్నాను. ఎందుకంటే ఆ కష్టం వచ్చినప్పుడే ఎవరు ఎలాంటి వారనేది నీకే తెలుస్తుంది కదా. అందుకోసమే తల్లి, నీకు ఏది జరిగినా సరే నీ మంచికి అనుకో. అతి కొద్ది రోజుల్లోనే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చక్కబడతాయి. నువ్వు అనుకున్న కార్యాలు మొత్తం కూడా నీకు నేను దగ్గరుండి విజయవంతంగా పూర్తయ్యే విధంగా జరిపిస్తాను. ఎప్పుడు కూడా తొందరపడవద్దు. దానివల్ల అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయని గుర్తుంచుకో బిడ్డా. నీకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నా మీద నీకు ఎనలేని నమ్మకాన్ని పెంచుకున్నావు. నీకు గురుబలం అధికమయ్యే సమయం కూడా ఆసన్నమయ్యింది. నీ జీవితం సజావుగా ఇక నుంచి సాగుతుంది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. కొన్ని కొన్నిసార్లు నువ్వు తీసుకున్న నిర్ణయాలు చాలా అనర్థాలకు దారితీస్తూ ఉన్నాయి. అవి ఏ మాత్రం కూడా మంచివి కావు బిడ్డా. అతి కొద్ది రోజుల్లోనే నీ చెంతకు విజయాన్ని చేరి అంటే విజయాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే ఎగతాళి చేశారో వారే ఆశ్చర్యపడే విధంగా నీ జీవితం అనేది ఏర్పాటు కాబోతుంది. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు గురువుని కదా నేను. నిన్ను ఎప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను బిడ్డా.
నీ చెంతకు ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి కష్టాలు కానీ నీ దరికి చేరకుండా చేస్తాను. నీకు నీ జీవితానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తాను. నీకు నా మాటగా చెప్తున్నాను, ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నీ దృష్టినంతా కూడా నా మీదే ఉంచాలి బిడ్డా. ఎలాంటి బాధలు కూడా నీ దరికి చేరవు. నేను నీకు మాట ఇస్తున్నాను కదా. నీకు ఇంతగా చెప్తున్నా కూడా నా మీద ఏదో ఒక మూల అపనమ్మకాన్ని కలిగి ఉన్నావు. నీ వ్యక్తిత్వం చాలా మంచిది, కానీ నా మీద అపనమ్మకాన్ని కలిగి ఉన్నావు కాబట్టి నీవు ఏది చెప్పినా సరే నీకు నీ చెవికి చేరడం లేదు. నీకు కొంచెం దుడుకుతనం కూడా ఎక్కువ బిడ్డ. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తావు. ఏది మంచిదో ఏది చెడ్డదని ఆలోచించవు. ఈ విషయంలో మాత్రం నీ మీద నాకు చిరు కోపం కలుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా కాస్త సహనాన్ని పాటించు. నువ్వు అనుకున్నది సాధించే సమయం కూడా ఆసన్నమవుతుంది. నేనిచ్చే ఈ ఆఖరి అవకాశంతో నీ జీవితం అంతా కూడా మలుపు తిరగబోతుంది బిడ్డ. కానీ చిన్న పొరపాటు జరుగుతుంది. అది కూడా ఎలా అంటే నీ తొందరపాటు నిర్ణయాలే అందుకు కారణమవుతున్నాయి. నీ చెంతకు చేరవలసినవి నీకు దూరం అవుతున్నాయి బిడ్డ. నీ మనసును నా మీద నిలుపు. నా చూపులు ఎప్పుడు కూడా నీపైనే ఉంటాయని గుర్తించుకో బిడ్డా. నేను ఎప్పుడు కూడా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. నా ఆలోచనలన్నీ కూడా నీపైనే ఉంటాయి. నేను ఎప్పుడు కూడా నీ పిలుపు కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. మంచి మనసుతో, దృఢమైన నమ్మకంతో, భక్తితో నీ ప్రతి విషయాన్ని కూడా నాతో పంచుకో. నువ్వు చేసే ప్రతి పనిని కూడా, నువ్వు తలపెట్టే ప్రతి కార్యాన్ని కూడా నాతో పంచుకో. ఈ పని చేయడం మంచిదా కాదని ముందు నాతో విన్నవించుకో బిడ్డా. దానికి నా ద్వారా మంచి సలహా, మంచి మార్గమైతే దొరుకుతుంది. నాపై భారమంతా వెయ్యు, నేను చూసుకుంటాను కదా. నువ్వు ఒక పని కోసం ధనాన్ని ఆశిస్తున్నావు, దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నీ ప్రయత్నం అనేది విజయవంతం అయ్యేలా నేను చేస్తాను. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేశాను బిడ్డ. నీకు అందవలసిన సమయానికి అది అంది తీరుతుంది. ఒక్క విషయంలో నీ సొంత నిర్ణయాల వల్ల, తొందరపాటు వల్ల నష్టాలు ఎదుర్కొని అంతా కూడా పూర్తయిన తర్వాత baba నేను ఇలా చేశాను, అంత నష్టం కలిగింది, నాకు ఏదైనా దారి చూపించు తండ్రి అని అంతా అయిపోయిన తర్వాత నా దగ్గర ప్రాధేయపడ్డావు. నేను పంపించిన సూచనలు పట్టించుకోలేదు, అశ్రద్ధతో ఉన్నావు. అది మంచిది కాదు బిడ్డా. నువ్వు చేస్తున్న పని నీకు సరికాదని నీకు తెలియచేసినప్పటికీ కూడా ఆ పనిని నువ్వు మొదలుపెట్టావు. దానికి తగిన గుణపాఠం కూడా ఎంచుకున్నావు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయవద్దు నాయనా. ఈసారైనా సరే జాగ్రత్తగా ఉండు. ప్రతి పనిలో కూడా నీకు సూచనలు అందుతూ ఉన్నాయి. వాటిని కాస్త గమనిస్తూ ఉండు బిడ్డా. నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు నేనుండగా భయమెందుకు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.